నమస్తే, మీరు చూస్తున్నారు రైతు హితం. నేను హరికిషోర్ రెడ్డి. ఈరోజు ప్రస్తుతం సత్యసాయి జిల్లా పుట్టపర్తి రూరల్ మండలం పెడబల్లి గ్రామ పంచాయతీ పెడబల్లి విలేజ్లో మనం ఉన్నాము. ఇక్కడ మనతో పాటు లోకేష్ గారు ఉన్నారు. వీరు ఐదు ఎకరాల పొలానికి సోలార్ సీసీటీవీ అరేంజ్ చేసుకొని ఉన్నారు. ఇది ఏదైనా అనిమల్స్ వచ్చినా ఇక్కడ డిటెక్ట్ చేస్తుందని చెప్తున్నారు. అలాగే వీరికి ఏదైనా సస్పెక్ట్ వచ్చినప్పుడు వీరికి మొబైల్ ద్వారా నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి ఉపయోగాలు చాలా ఉన్నాయని చెప్పి లోకేష్ గారు చెప్తున్నారు. వాటి ఉపయోగాలు ఏమని లోకేష్ గారితోనే మాట్లాడి తెలుసుకుందాము. నమస్కారం అండి లోకేష్ గారు. ఇది ఇన్స్టాల్ చేసుకున్నారు,
అది ఇన్స్టాల్ చేసి వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయిందా?
ఇన్స్టాలేషన్ అంటే పెద్ద ఇన్స్టాలేషన్ ఏం అవసరం లేదు. నేను జస్ట్ ఒక పీవీసీ పైప్కి అక్కడ ఫిట్ చేసి పెట్టేశాను.
ఓకే ఓకే
ఇది ఇది మనకి అమెజాన్లో తీసుకున్నా, ఒక ఎయిట్ థౌసండ్ ఏం పడింది.
ఎయిట్ థౌజండ్ ఇది అమెజాన్లో దొరుకుతుందా ఇది?
ఎయిట్ సెవెన్ థౌసండ్ ఎయిట్ అమెజాన్లో సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది.
ఓకే, ఏ కంపెనీ?
ఇది క్యామ్ సంథింగ్ గుర్తులేదు, క్యామ్ మేట్, సారీ క్యామ్ మేట్.
క్యామ్మేట్.
ఇందులో true view అని seven thousand eight hundred
క్యామ్మేట్ ఎంత? Seven thousand seven thousand eight hundred rupees. Okay, ఇది సోలార్తో నడుస్తుందా?
సోలార్తో నడుస్తుంది. కానీ నాకు ఇక్కడ పవర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి డైరెక్ట్గా పవర్ కేబుల్ కూడా కనెక్ట్ చేశాను.
Okay okay C type
Just C type cable, మనం ఫోన్ ఛార్జ్ లాగా పెడతాం. దాంట్లో ఇన్బిల్ట్ బ్యాటరీ ఉంటుంది.
okay
మాది పవర్ ఉన్నప్పుడు ఛార్జ్ అవుతుంది, పవర్ లేనప్పుడు బ్యాటరీ మీద రన్ అవుతుంది.
okay
next day power వచ్చే వరకు ఆ బ్యాటరీ మీద రన్ అవుతుంది రన్ అవుతుంది
బ్యాటరీ మీద రన్ అవుతుంది. సో సో సూర్యరశ్మి ఉంటే
సన్లైట్ ఉంటే సన్లైట్ బాగుంటే, ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఇది కనెక్ట్ చేసా.
సన్లైట్ ఓకే
లేదంటే మామూలుగా రైనీ సీజన్ లేకపోతే క్లౌడీ లేకపోతే మన సోలార్తోనే సఫిషియెంట్గా పనిచేస్తుంది.
సోలార్తోనే ఆపరేట్. ఓకే, ఎన్ని ఎకరాలు ఇక్కడ సాగు చేస్తున్నారు?
ఫైవ్ ఏకర్స్ అండి.
Five acres. So ఇది ఎంత డిస్టెన్స్ కవర్ చేయగలదు?
మనకైతే అబ్స్టేకల్స్ దానికి అడ్డం లేకపోతే ఏదో దూరమైనా కవర్ చేస్తుంది.
ఎంత దూరమైనా కవర్ చేస్తుంది.
మన మన హ్యూమన్ అయ్యే మాదిరి కవర్ చేస్తుంది.
ఓకే, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల? మీరు ఇన్స్టాలేషన్ చేసుకున్నారు కదా ఈ వ్యవసాయ క్షేత్రంలో.
మేజర్గా సేఫ్టీ మనకి. నేను ఇక్కడ ఉండను, నేను జాబ్ చేస్తుంటాను.
ఓకే
నేను అక్కడ నుంచి కూడా ఇక్కడ లేబర్ ఏం పని చేస్తుంటారు ఏం చూస్తుంటా.
ఓకే
వాళ్ళకి నేను ఇక్కడ వాయిస్ కమాండ్ కూడా వస్తుంది. దీని వెనకాల స్పీకర్ ఉంటుంది, వాయిస్ కమాండ్ కూడా ఉంటుంది.
ఓ దీని వాయిస్ కమాండ్ కానీ ఇస్తుంది.
నేను అక్కడ డైల్ చేస్తే ఇక్కడ సౌండ్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ వీళ్ళకి నేను గైడెన్స్ కానీ సజెషన్స్
సో మీరు బెంగళూరులో కూర్చొని మీ ఆఫీస్లో ఏదైనా కమాండ్ ఇచ్చినా ఇక్కడ వినొచ్చు.
వినొచ్చు, లే
సో మీరు ఏదైనా లేబర్ ఇక్కడ పని చేస్తుంటే వాళ్ళకి దీని ద్వారా వినొచ్చు.
దీని ద్వారా వినొచ్చు. ఇప్పుడు ఇక్కడికి కడుక్కోవడానికో లేదా తినడానికి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటా, ఇప్పుడు ఈ పని చేయండి, ఇప్పుడు ఆ పని చేయండి అని చెప్పి.
ఓకే ఓకే కరెక్ట్. ఇప్పుడు మీరు ఓకే,
డైరెక్ట్గా ఫోన్లో కూడా చేయొచ్చు. లేదా ఎవరన్నా వచ్చారనుకోండి థర్డ్ పర్సన్, ఎవరు మీరు అన్నా కూడా వాళ్ళకి వినిపిస్తుంది అనమాట.
సో ఇక్కడ ఎవరూ లేరు ఇప్పుడు, ఎవరు లేరు.
ఎవరు ఉండము
ఎవరన్నా అన్నోన్ పర్సన్ వచ్చారనుకోండి, సో ఇది మీకు నోటిఫికేషన్ ఇస్తుందా?
వచ్చినా కూడా ఆ నోటిఫికేషన్ ఇస్తుంది.
ఇస్తుంది.
హ్యూమన్ బాడీ డిటెక్షన్ అని చెప్పి ఇమీడియట్గా మనకు నోటిఫికేషన్ వస్తుంది.
ఓకే
ఆ ఓపెన్ చేసి చూడగానే మనకు కనిపిస్తారు. ఇవి రికార్డ్ అవుతూ ఉంటాయి, ప్లస్ మనకి లైవ్లోనూ చూస్తుండొచ్చు.
ఓకే
చూసి మనము డైరెక్ట్గా ఆడియో ఇన్స్ట్రక్షన్ ఇవ్వచ్చు వాళ్ళకి, ఇక్కడ ఉండే వాళ్ళకి.
ఓకే సో మీరు మీరు ఏదైనా ఆడియో ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఇది ఇస్తుందా అక్కడికి మనుషులకి, లేదా ఇదే ఇదే ఆడియో?
ఇక్కడ నుంచి ఇక్కడ మైక్ స్పీకర్ రెండు ఉంటాయి.
Okay
ఇక్కడ వాయిస్ నాకు వినిపిస్తూ ఉంటుంది, ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అనేది.
okay
నేను అక్కడ మాట్లాడి కూడా ఇక్కడ వీళ్ళకి వినిపిస్తే నేను ఆన్ చేయొచ్చు.
ఓకే సో ఇంకొకటి, ఏదన్నా మనము మనుషులే కాకుండా ఏదైనా జంతువులు వచ్చినా
మోషన్ డిటెక్షన్ అని చూపిస్తుంది.
చూపిస్తుందా?
నైట్ విజన్ ఉంటుంది.
ఓకే, సో
నైట్లో కూడా ఏమైనా మూమెంట్ ఉన్నా మనకు చూపిస్తుంది.
సో నైట్లో పంట పొలంలోకి ఏదన్నా పశువులు వచ్చి ఏదన్నా మేతకు వచ్చినా అవి కానీ అప్పుడు అది ఇన్స్ట్రక్షన్ చేస్తుంది మీకు.
పశువులు వచ్చిన ఇస్తుంది. అందులో సెన్ నైట్ విజన్ క్లారిటీ ఉంటుంది.
నైట్ విజన్ కానీ క్లారిటీ ఉంటుందా? ఓకే
సెన్సిటివిటీని బట్టి మనం సెన్సిటివిటీ సెట్ చేసుకుంటాం అనమాట.
ఓకే
సో దాన్ని బట్టి ఏదన్నా పశువులు మూవ్మెంట్ అయ్యే దాన్ని బట్టి మోషన్ డిటెక్టెడ్ అని చెప్పి మనకి అలర్ట్ వస్తుంది.
ఓకే ఓకే
దీనికి సైరన్ కూడా ఉంటుంది. మనం నేను సైరన్ ఆఫ్ చేసి పెట్టాను, ఎందుకంటే ఇక్కడ మనం వచ్చినప్పుడు సైరన్ ఆఫ్ చేసిపోతా, ఎందుకంటే మనం తిరుగుతున్నప్పుడల్లా
ఓకే ఏదైనా హ్యూమన్
సౌండ్ డిటెక్ట్ అయితే సౌండ్ చేస్తుంది,
డిటెక్టర్ వస్తుంది, ఏదైనా పశువులు వచ్చినా కానీ అనిమల్స్ వచ్చినా కానీ దాన్ని చూసి సైరన్ మోగుతుంది.
సైరన్ సైరన్ మోగుతుంది.
ఓకే,
కంటిన్యూ ఇక్కడ మేము తిరుగుతున్నాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్ చేసి పెట్టాం.
ఆఫ్ చేసి పెట్టినారు. సో అలాంటి ఫెసిలిటీ కూడా ఉంది.
అవును,
ఓకే, సో టోటల్గా సోలార్తోనే నడుస్తుంది, పవర్ కూడా పవర్.
సోలార్తో నడుస్తుంది, పోర్టబుల్.
ఓకే,
నాకు ఇప్పుడు ఇక్కడ అవసరం ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నా, రేపు పొద్దున్న నాకు అక్కడ అవసరం అయితే ఇమీడియట్గా దీన్ని షిఫ్ట్ చేసి
కరెక్ట్ లేండి. మీరు ఎక్కడ పంట వేసుకున్నారో అక్కడ దగ్గరగా ఇది పెట్టుకుంటే సో ఇది టోటల్గా కవర్ చేస్తుంది.
అవును పెట్టుకోవచ్చు.
సో ఏమీ అబ్స్టాకల్ లేకుంటే ఎన్ని కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు
మనకి విజిబిలిటీ కనిపిస్తుంది. ఒకవేళ వాయిస్ వెళ్ళకపోవచ్చు కానీ మనకి ఇప్పుడు నాకు మ్యాక్సిమం ఇప్పుడు నాకు నా బౌండరీ మొత్తం బౌండరీ అవతల వరకు కూడా ఎవరు పోయేది కూడా నాకు కనిపిస్తుంది,
ఎన్ని కిలోమీటర్లు ఒక ఓకే ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ కవర్ అవుతుంది.
కవర్ అవుతుంది. అంటే అది మో మనిషిని డిటెక్ట్ చేయాలంటే దగ్గర రేంజ్లోకి వస్తేనే డిటెక్ట్ చేస్తుంది.
వన్ కిలోమీటర్ చేయగలదా?
వన్ కిలోమీటర్ చేయలేదు, ఒక five hundred meters six hundred meters లోపల అయితే డిటెక్ట్ చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కవర్ చేయగలదు.
నా రిక్వైర్మెంట్కి అయితే ఫుల్ ఫుల్ఫిల్ అయిపోతుంది.
ఒక ఫైవ్ ఏకర్స్ ఏదన్నా ఎత్తు ప్రదేశంలో ఇన్స్టాల్ చేసుకుంటే సో ఇది రొటేట్ అవుతుంది కదా చుట్టూ three sixty degree rotate.
Rotate three sixty degree three sixty degree rotate.
Okay, ఏదన్నా ఎత్తు
Three sixty అంటే కంప్లీట్ త్రీ సిక్స్టీ కాదు, కొంచెం ఒక బ్లాక్ బ్లాక్ స్పాట్ ఒకటి పడుతుంది, బట్ కానీ అది ఈ రౌండ్ వచ్చినప్పుడు కవర్ చేస్తుంది,
ఓకే కవర్ చేస్తుంది. ఓకే, ఏదైనా ఎత్తు ప్రదేశంలో కింద ఇన్స్టాల్ చేసుకుంటే మీకు మీ ఐదు ఎకరాల పొలంలో ఏదైనా హ్యూమన్ సంచారం కానీ ఏదైనా అనిమల్ వచ్చినా కానీ కంపల్సరీ డిటెక్ట్ చేస్తుంది.
డిటెక్ట్ చేస్తుంది.
ఓకే,
మనకి ఏదైనా ఒక వస్తువు ఎక్కడైనా పోయిందన్నా కూడా మరి మనం దాంట్లో చూసుకోవచ్చు, రివైండ్ చేసుకొని మన పర్టికులర్ టైం ఫ్రేమ్కి వెళ్ళి చూసుకోవచ్చు.
కరెక్ట్, చూసుకోవచ్చు. ఓకే, సో సో మీరు కూర్చొని చూస్తుంటారు కదా, ఏదన్నా జూమ్ చేసి చూడొచ్చునా మీరు లైవ్లో?
జూమ్ చేయొచ్చు, లైవ్లో చేయొచ్చు, రికార్డెడ్ వీడియో కూడా చేయొచ్చు.
ఓకే
అంటే డిజిటల్ జూమ్ అవుతుంది, ఆప్టికల్ జూమ్ కాదు. ఆప్టికల్ జూమ్ కెమెరాస్ వేరు ఉన్నాయి, costly thirty seven forty thousand పడుతుంది సింగిల్ కెమెరాని.
okay ఓకే ఇది డిజిటల్ జూమ్ అవుతుంది.
డిజిటల్ జూమ్ అవుతుంది,
ఓకే, ఎంత ఇది రికార్డ్ అవుతుంది కదా?
రికార్డ్
ఓకే, ఎంత టైం ఫ్రేమ్ రికార్డ్ అవుతుంది?
ఆ టైం ఫ్రేమ్ అందులో మనం వేసే చిప్ నేను థర్టీ టూ జీబీ వేసా, almost two months data అయితే ఉంటుంది.
okay, టూ మంత్స్ డేటా ఉంటుంది
అది లూప్ రికార్డ్ అవుతుంటుంది అనమాట. అంటే old D first video delete అయ్యి ఒకవేళ ఫుల్ అయితే
అంతేనండి. దాని మెమరీకి ఇప్పుడు మీరు థర్టీ టూ జీబీ అన్నారు కదా, సో మేబీ అది ఫుల్ అవుతున్నట్లే ఓల్డ్ వీడియోస్ డిలీట్ చేసేసి ఆటోమేటిక్ డిలీట్ చేస్తుంది డిలీట్ చేస్తుంది.
జీబీ వేసి ఆటోమేటిక్ డిలీట్ డిలీట్ చేసేసి ఏం జరిగినా మనకు టూ త్రీ మంత్స్లో మనకు నోటీస్కి వస్తుంది.
ఓకే,
అంత అంత టైం అయితే పట్టదు, అంత టైం అయితే పట్టదు.
అంత టైం అయితే ఉండదు. కరెక్ట్ కరెక్ట్. సో మీరు రికార్డ్ అయినది ఎక్కడైనా చూసుకోవచ్చు. మీరు బెంగళూరులో ఉంటారు, అక్కడ ఆపరేట్ చేసి చూస్తుంటారు కాబట్టి so recorded videos thirty two G B వరకు రికార్డ్ అవుతుంది. తర్వాత ఓల్డ్ వీడియో వీడియోలో అదే డిలీట్ అవుతుంది, ఆటోమేటిక్గా డిలీట్ రికార్డ్ చేస్తూ ఉంటుంది.
ఆటోమేటిక్గా డిలీట్ చేసి కొత్త వీడియో దాని ప్లేస్లో రికార్డ్ చేసుకోవచ్చు.
ఓకే,
అంటే సిక్స్టీ ఫోర్ కానీ సిక్స్టీ ఫోర్ వేసుకోవచ్చు, మనకి ఎక్కువ రోజు ఎంతైనా వేసుకోవచ్చు.
ఎంతైనా వేసుకోవచ్చు. సో ఎంత కెపాసిటీ వరకు వేసుకోవచ్చు సపోర్ట్ చేస్తారు.
వన్ ట్వంటీ ఎయిట్ జీబీ support చేస్తుంది, మేము చేసుకో థర్టీ టూ GB enough నాకు
మీరు ప్రస్తుతానికి thirty two ఎనఫ్ మీకు, ఎందుకంటే మీరు రెగ్యులర్గా వీడియోలు చూస్తుంటారు కాబట్టి.
రెగ్యులర్గా చూస్తుంటాం కాబట్టి.
ఓకే, ఇంకొకటి ఇది వర్షానికి దీనికి ఏమి డ్యామేజ్ అయ్యేది ఉండదా?
లేదు, water proof, water proof ఏమి ఇబ్బంది ఇంతవరకు అయితే ఇబ్బంది
Water proof. ఇంతవరకు ఏమి ఇబ్బంది లేదు. సో తీసుకొని ఎన్ని రోజులు అయింది?
వన్ ఇయర్ అయితే ఏం లేవు.
వన్ ఇయర్ అయింది. ఇంతవరకు ఏం రిపేర్స్ కానీ ఏం లేదా? ఓకే.
ఇందులో కూడా సిమ్ ఇన్సర్ట్ చేయాల్సిందే, ఫోర్ జీ సపోర్ట్ చేస్తుంది, సిమ్ ఇన్సర్ట్ చేయాల్సిందే,
ఓ, ఇందులో కూడా సిమ్ ఇన్సర్ట్ చేయాలి. ఓకే, దాన్ని రీఛార్జ్ చేసుకోవాలా?
చేసుకోవాల్సిందే.
అంటే ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకో.
ఇంటర్నెట్ కావాలి కదా, మనం ఆన్లైన్లో చూడాలి కాబట్టి అది అవసరం. లేదంటే రికార్డ్ అవుతుంటుంది నార్మల్గా. మళ్ళీ
ఓకే, సిమ్కి ఎంత రీఛార్జ్ చేయాలి?
సిమ్ని బట్టి రీఛార్జ్ నేను ఇప్పుడు ఇందులో ఎయిర్టెల్ ఉంది, Airtel four four G recharge చేస్తా.
ఏది ఏది వేస్తారు మీరు సిమ్ దీంట్లో? Okay,
Two forty monthly recharge.
monthly two forty recharge చేస్తారు. ఓకే
నేనైతే యాక్చువల్గా ఒక సిక్స్ మంత్స్కి రీఛార్జ్ చేసా. రీఛార్జ్ చేసి ఎప్పుడైతే నాకు కావాలో ఆ రోజుకి ఎక్కువసేపు చూడాలనుకున్నానంటే ఆ రోజు ఒక ట్వంటీ సిక్స్ రూపీస్ ఏమో రీఛార్జ్ చేసుకుంటే, లేదా ఫార్టీ రూపీస్ రీఛార్జ్ చేస్తే అన్లిమిటెడ్ వస్తుంది.
ఓకే,
ఆ ఫార్టీ రూపీస్ వేసుకొని నేను ఎంతసేపు అయినా చూడొచ్చు, ఎంతసేపు అయినా చూడొచ్చు.
ఎంతసేపు అయినా చూడొచ్చు. లేదంటే మీరు కెపాసిటీ ఏమైనా మంత్లీ అంటే ఇంత జీబీ అని ఉంటుంది అంతే కదా. ఓకే, సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు టాప్ అప్ వేసుకోవచ్చు చేసుకోవచ్చు.
మనకు అవసరం కాబట్టి రీఛార్జ్ చేసుకోవచ్చు, టాప్అప్ చేసుకొని చూడొచ్చు.
Okay, so valuable.
Basic basic recharge ఒకటి చేసుకోవడము, దానిపైన ఎప్పుడైనా కావాలనుకుంటే ఆ డేకి రీఛార్జ్ చేసుకొని చూడొచ్చు.
Okay, సో ఇది వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నారు కదా, పర్టికులర్గా ఏమైనా డిటెక్ట్ చేశాయా?
అంటే మామూలుగా ఇప్పుడు ఎవరు వచ్చినా నాకు డిటెక్షన్ చూపిస్తుంది ఇమీడియట్గా.
ఓకే, దీనివల్ల ఏమన్నా అంటే ఇంతవరకు ఏమన్నా సస్పెక్టెడ్ ఏమన్నా
సస్పెక్టెడ్ అనే కాకుండా అది ఉందంటే మనిషికి భయం, ఎవరైనా రారు,
మనిషికి భయం ఉంటుంది. అదే మీరు అంటున్నారు మనిషి వచ్చినా సైరన్ ఇస్తుంది అని చెప్తున్నారు కాబట్టి.
సైరన్ ఇస్తుంది, అది ఉంది కాబట్టి.
Correct
so వాళ్ళ తోటలోకి పోతే ఇప్పుడు మామూలుగా నేను లే నేను ఉండనని అందరికీ తెలుసు, గడ్డికి వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు కూడా రారనమాట.
okay correct
so కెమెరాలు ఉంటాయి ఎందుకు లేపా అని చెప్పేసి రారు. So safety
correct safety. So ఇంకా ఒకటి, ఇంకా ఇంకా ఏమన్నా ఉపయోగం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మెంటల్ పీస్ ఉంటుంది అనమాట. నేను ఎక్కడున్నా కూడా నా ఫామ్లో ఏం జరుగుతుందని చూసుకోవచ్చు. ఇది లేదనుకోండి, అక్కడ ఏముందో, ఎవరన్నా వచ్చారో, అక్కడ ఏమని జరుగుతుందో, అక్కడ వర్షం పడిందా, నేను ఇప్పుడు మోటార్ ఎత్తాలి, అక్కడ వర్షం పడిందా లేదా తెలియదు. సో ఇది ఉంటే వర్షం పడుతుందా లేదా చూసుకోవచ్చు. ఇక ఉండి కూడా
కరెక్ట్, మీరు బెంగళూరులో ఉండి ఓకే నేను ఇప్పుడు వాటర్ నా పొలానికి వదలాలా లేదా, ఓకే
వదలాలా లేదా ఒక మెంటల్ పీస్ ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది అక్కడ నుంచి
కరెక్ట్. మీరు అంటే ఆటో ఇది ఇది పెట్టుకున్నారు కదా స్టార్టర్కి, మీరు అక్కడి నుంచి ఆపరేట్ చేస్తారు.
స్టార్టర్ అక్కడ నుంచి ఆపరేట్ చేస్తుంటా.
సో ఈ సీసీ కెమెరాలో మీరు వర్షం పడిందా లేదా నా పొలంలో చూసి అక్కడి నుంచినే ఆపరేట్ చేసుకుని వాటర్ వదులుకుంటారు.
అవును, మెంటల్ పీస్ ఉంటుంది.
సో మెంటల్ పీస్ చాలా బాగుంటుంది.
ఎవరిని రిక్వెస్ట్ చేయాల్సిన పని లేదు, వెళ్ళి చూసిరా పోండి, లేదా మోటార్ ఎత్తాలా ఎత్తిరా పోండి అనే పని లేదు. ఇక్కడ ఏం జరుగుతుందో నేను లైవ్లో చూసుకోవచ్చు. నేను అక్కడ నుంచి మోటార్ అనేది ఆన్ చేసుకోవచ్చు.
ఓకే అండి, ధన్యవాదాలు మీ అమూల్యమైన సమయానికి. ఓకే, ఇదండి వీరు ఐదు ఎకరాల పొలంలో సోలార్తో నడిచే సీసీ కెమెరా ఫిట్ చేసుకున్నా ఉంటున్నారు. ఇది ఎవరైనా హ్యూమన్ బాడీస్ కానీ ఏమైనా అనిమల్స్ వచ్చినా కానీ డిటెక్ట్ చేస్తుంది, వెంటనే నోటిఫికేషన్ మొబైల్కి వెళ్తుంది అని చెప్తున్నారు.
కారు ఉంది అక్కడే కదా.
దీనికి ఒక సిమ్ ఇన్స్టాల్ చేసుకున్నారు, Airtel SIM. Thirty two G B ఒక చిప్ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నారు. ఇందులో థర్టీ టూ జీబీ వరకు వీడియోస్ రికార్డ్ అవుతాయి, తర్వాత పాత వీడియోలు అవే డిలీట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఇంకొకటి సోలార్తో నడుస్తుంది, అలాగే ఇది వాటర్ ప్రూఫ్ సీసీ కెమెరా అని చెప్పి చెప్తున్నారు. ఇది నైట్ విజన్ కూడా ఉంటుంది. అనిమల్స్ ఏమన్నా వచ్చినా కానీ నైట్లో ఇది సైరన్ ఇచ్చి వాటిని తరిమివేయడానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి లోకేష్ గారు చెప్తున్నారు. ఇది ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి ఖర్చుతో తీసుకున్నారు అమెజాన్లో. సో ఎవరైనా రైతులు ఇలాంటి ఐదు ఎకరాల పొలము ఏదైనా Farming చేస్తున్నారనుకోండి, ఇలాంటిది ఒకటి ఎత్తు ప్రదేశంలో ఇన్స్టాల్ చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఎవరైనా అన్నోన్ పర్సన్ వచ్చినా కానీ ఇమీడియట్గా డిటెక్ట్ చేస్తుంది. ఆ సస్పెక్ట్ని ఇమీడియట్గా డిటెక్ట్ చేసి నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది కాబట్టి చాలా ఉపయోగకరం అని చెప్పి లోకేష్ గారు చెప్తున్నారు. Thank you, ధన్యవాదాలు.